అందరికీ నమస్తే అండి. Pawan Kalyan గారిలో ఒక ప్రత్యేకత ఉంది. యాక్చువల్లీ Pawan Kalyan గారు కూడా అందరిలాంటి పొలిటీషియనే, దానిలో ఏమీ డౌట్లు లేవు. మనం మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు చెప్తాం. కానీ ఇతర పొలిటీషియన్స్కి ఆయనకి తేడా ఏంటంటే, ప్రజల్లో యాక్చువల్లీ Pawan Kalyan గారికి వీళ్ళందరికంటే ఉన్న క్రేజ్ ఎక్కువ ఉంటుంది. ఆయన ఒక సినీ గ్లామర్ నుంచి వచ్చారు కాబట్టి, సినీ ప్రపంచం నుంచి వచ్చారు కాబట్టి మనిషిని విపరీతంగా ఆకర్షించగలడు ఆయన. ఆయన అక్కడ ఉంటే చుట్టుపక్కల వేలాది మంది మూగిపోతారు, గుమిగూడిపోతారు. సో కానీ ఆయన సాధారణ జనంతో కలిసే తీరు, ఒకప్పుడు ఎన్టీఆర్ గారు జనంలోకి వెళ్తే అంత ఈజీగా కలిసిపోయేవాళ్ళు, జనంలో సాధారణ మనిషిగా కలిసిపోయేవాడు ఆయన ఎన్టీఆర్ గారు. వాళ్ళ మధ్యనే అన్నీ చేసేవాడు. ఆయన చైతన్య రథం మీద జన చైతన్య యాత్ర చేస్తున్నప్పుడు, చైతన్య రథం మీద తిరుగుతున్నప్పుడు ప్రజల్లోనే ఈ రాజకీయం అంతా మొదలుపెట్టి పార్టీని ప్రారంభించి ప్రజల్లో తిరుగుతున్నప్పుడు అన్నీ ప్రజల మధ్య చేశారు. అప్పట్లోనే అనుకున్నారు, అంత పెద్ద హీరో జనం మధ్యకు వచ్చి అన్నీ చేస్తున్నారు, ఆయనకేంటి అవసరం అని చెప్పి అప్పట్లోనే ఆయనకు బాగా ఆకర్షితులయ్యారు. ఆ తర్వాత ఒక సినీ సెలబ్రిటీ ఎప్పుడు కూడా ఆ స్థాయిలో జనంతో కలవలేదు. మధ్యలో చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత కొన్నాళ్ళు ప్రయత్నించినప్పటికీ ఆయనకున్న క్రేజ్ కారణంగా అది సాధ్యం అవల. కొన్ని చోట్ల తొక్కిసలాట్లు అవి ఇవి జరిగాయి. Pawan Kalyan గారికి కూడా నిజంగా జనంలోకి వెళ్ళాలనే ఉంటుంది, జనంతో కలవాలనే ఉంటుంది. కానీ Pawan Kalyan గారు బయటకు వచ్చినా ఇదే ఇబ్బంది. ఖచ్చితంగా అక్కడ జనం ఎక్కువ వచ్చేస్తారు కాబట్టి తొక్కిసలాట్లు లాంటివి జరుగుతాయి. అందుకే Pawan Kalyan గారు అవకాశం ఉన్న చోట మాత్రం జనంతో కలిసిపోతారు, వాళ్ళతో చాలా ఈజీగా కలిసిపోతారు. బాధితులతో ఎలా మాట్లాడాలో ఆయనకు తెలుసు. అంటే మంచి పాజిటివ్ ఉన్నప్పుడు ఎలా ఓన్ చేసుకోవాలో, ఎలా మాట్లాడాలో తెలుసు. నెగిటివ్ ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసు. అది విచారణ విషాదమైన సందర్భమైనప్పుడు అక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసు, పాజిటివ్ సందర్భమైనప్పుడు అక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసు. అంతే తప్ప అన్ని దగ్గరలో ఒకే నవ్వు ఉండదు. నవ్వో ఏడుపో కూడా తెలియని లాంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు ఆయనకి. మీరు పక్కన ఫోటోలు చూడండి ఒకసారి. ఆ ఫోటో చూసారా? చుట్టూ బాధితులు ఉన్నారు. ఆ రోజు తిరుపతి ఘటన జరిగినప్పుడు వాళ్ళందరూ కూడా దెబ్బలు తగిలిన వాళ్ళు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆయన అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన మోకాళ్ళ మీద కూర్చున్నాడు. కింద హాస్పిటల్లో కింద మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు. నిజానికి అక్కడ వాళ్ళందరినీ నిల్చోబెట్టవచ్చు, లేదా ఆ పక్కన ఎక్కడైనా కూర్చోవచ్చు, లేదా తన స్టాఫ్ని ఎవరినైనా అడిగి పక్కనున్న డాక్టర్ చైరో నర్స్ చైరో తీసుకొని వేసుకోవచ్చు. కానీ అలా కాదు, వెళ్ళాడు, యాదృచ్ఛికంగా వాళ్ళతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ అందరితో అదొక కొత్త అనుభూతి అనమాట. చూడండి, అలాగే ఇంకో బాధితురాల దగ్గరకు వెళ్తున్నప్పుడు ఆమె మంచం హైట్కి తగ్గట్టు కిందకి నీళ్ళు డౌన్ అయ్యారు. కింద అక్కడ కూడా మోకాల మీద కూర్చున్నారు, కూర్చొని మాట్లాడారు. అలాగే ఇంకో చోట కూడా. అంటే బాధితుల్ని పరామర్శించే పద్ధతి అది, ప్రజల్లో కలిసే పద్ధతి అది, బాధితులను వాదార్చే పద్ధతి అది.
ఎక్కడికి వెళ్ళినా సరే ఒక నవ్వు నవ్వడం, పెళ్లి దగ్గర అదే నవ్వు, చావు దగ్గర అదే నవ్వు, దెబ్బలు తగిలినోడి దగ్గర అదే నవ్వు, ఇంకొకటి దగ్గర అదే నవ్వు. అది నవ్వడం వలన ఏంటో అర్థం కాదు, అది విషాదమో లేదంటే శుభకార్యమో ఏంటో అర్థం కాదు. అదంతా గందరగోళం ఉంటుంది. అది చూసిన కార్యకర్తలకే గందరగోళం ఉంటుంది కొంతమందిని చూస్తే. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆ రూట్ కాదు, అలా కాదు. ఎక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎక్కడ ఏం చేయాలనేది చాలా ఈజీగా ఆయన చాలా త్వరగానే తెలుసుకున్నాడు రాజకీయాల్లో. సో ఈ ఫోటోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది అనమాట. నిజంగా ఆయన ప్రజల మనిషి, దీనిలో ఎటువంటి డౌటు లేదు. ప్రజల్లో కలవడానికి, ప్రజల్లో తిరగడానికి మ్యాక్సిమం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అనేది దీని ద్వారా మనం నిర్ధారించవచ్చు. Thank you.